హలో ఫ్రెండ్స్, నమస్తే. నెలకు 94,000 వరకు జీతంతో బ్యాంక్ ఉద్యోగాలు ఇలా అప్లై చేసుకోండి. బ్యాంక్ ఆఫ్ బరోడా 465 మేనేజర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసింది. నెలకు 94,000 వరకు జీతంతో ఈ ఉద్యోగాలు లభిస్తాయి. ఆసక్తి గల అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే బ్యాంక్ ఆఫ్ బరోడా 465 మేనేజర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. నెలకు 48,480 రూపాయల నుంచి 93,960 వరకు జీతం ఉంటుంది. ఆగస్టు 26, 2025 చివరికి దరఖాస్తు తేదీ. ఆన్లైన్ టెస్టు, ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేస్తారు. అయితే వివిధ మేనేజర్ పోస్టుల భర్తీకి బ్యాంక్ ఆఫ్ బరోడా రిజిస్ట్రేషన్ ప్రారంభించింది. ఆసక్తి, అర్హత ఉన్న అభ్యర్థులు బ్యాంక్ అధికారిక వెబ్సైట్ bankofbaroda.in ద్వారా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 26, 2025 అని గుర్తుపెట్టుకోవాలి. ఈ నియామక ప్రక్రియ ద్వారా మొత్తం 465 మేనేజర్ పోస్టులను భర్తీ చేయనున్నారు. అర్హత, ఎంపిక ప్రక్రియ, దరఖాస్తు విధానం వంటి పూర్తి వివరాలు ఇక్కడ తెలుసుకుందాం. అయితే మేనేజర్ సేల్స్లో ఏదైనా విభాగంలో డిగ్రీ ఉత్తీర్ణులే ఉండాలి. Officer agriculture sales, manager agriculture sales, agriculture, horticulture, animal husbandry, veterinary science, dairy science, fishery science, aquaculture, agri marketing cooperation, cooperation and banking, agro forestry, forestry, agriculture biotechnology, BTech biotechnology, food science, agriculture, business management, food technology, dairy technology, agriculture engineering, sericulture, fisheries engineering 4 సంవత్సరాల డిగ్రీ గ్రాడ్యుయేషన్ చేసి ఉండాలి. అభ్యర్థుల ఎంపిక ఆన్లైన్ టెస్టు, సైకోమెట్రిక్ టెస్ట్ లేదా ఇతర పరీక్షల ఆధారంగా ఉంటుంది. ఈ పరీక్షలు అర్హత సాధించిన వారు గ్రూప్ డిస్కషన్ లేదా ఇంటర్వ్యూ ద్వారా నిర్వహిస్తారు. అయితే దరఖాస్తు చేసుకునే అభ్యర్థుల సంఖ్య ఎక్కువగా లేదా తక్కువ ఉన్నట్లయితే ఎంపిక విధానం లేదా ఇంటర్వ్యూ ప్రక్రియలో మార్పులు చేసే అధికారం బ్యాంక్ ఉంటుంది. బ్యాంక్ ఆఫ్ బరోడా రిక్రూట్మెంట్ కోసం జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ అభ్యర్థులకు దరఖాస్తు రుసుము 850. దీనికి పన్నులు, పేమెంట్ గేట్వే ఛార్జీలు అదనంగా ఉంటాయి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూసీ, ఈఎస్ఎం, డిఎస్ఎం మహిళా అభ్యర్థులకు 175 రూపాయలు ఉంటుంది. దీనికి కూడా పన్నులు ఉంటాయి. అయితే ఆఫీసర్ అగ్రికల్చర్ సెల్ పోస్టులకు నెలవారీ జీతం 48,000 నుంచి 480 రూపాయల నుంచి 85,920 వరకు ఉంటుంది. అయితే మేనేజర్ సేల్స్ మేనేజర్కి అగ్రికల్చర్ సేల్స్ బాధ్యతలను బట్టి 64,820 రూపాయల నుంచి 93,960 వరకు ఉంటుంది. బ్యాంక్ ఆఫ్ బరోడా రిక్రూట్మెంట్ 2025లో ఎంపికైన అభ్యర్థులందరికీ ఉద్యోగం చేరిన తేదీ నుంచి ఒక సంవత్సరం పాటు ప్రొబేషనరీ పీరియడ్ ఉంటుంది. ఈ సమయంలో అభ్యర్థి పనితీరు, ఉద్యోగానికి వారు ఎంత మేరకు సరిపోతారో అంచనా వేస్తారు. ముందుగా బ్యాంక్ ఆఫ్ బరోడా అధికార వెబ్సైట్ bankofbaroda.in సందర్శించి నోటిఫికేషన్ వివరాలు, అప్లికేషన్ ఫామ్ని అక్కడ ఫిల్అప్ చేసుకోవచ్చు. హలో ఫ్రెండ్స్, నమస్తే.